నమస్తే ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మృత్యులోయ పదహారవ భాగానికి స్వాగతం. మంచి కథలు మీకు అందించాలనే మా ప్రయత్నానికి సహకరించండి. కథను పూర్తిగా వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథను ఆకర్షణీయంగా చెప్పడానికి మీ సూచనలు, సలహాలను అభిలషిస్తున్నాను. యశపాల జయకేతులు ఉడుంబు రసాయన భట్టు నౌకరైన ముసలివాడితో పాటు నడక సాగించి కొంత దూరం పోగానే రసాయన భట్టు నివసించే గృహము, చుట్టూ ఉన్న శిథిలమైన గోడ కనిపించినాయని ఇంతకుముందు భాగంలో మనం చెప్పుకున్నాం కదా. ఇక నేటి భాగంలోకి ఇప్పుడు రసాయన భట్టును ప్రాణాలతో పట్టుకుని ఉడుంబుకు వచ్చిన ఆపదను తొలగించాలి. ఇది ముఖ్యమైన కర్తవ్యం. తర్వాత అతని దగ్గరున్న ఆరుకాళ్ల ముసలితో తాము ఈ గుట్టలపైకి వెడలిపోవాలి. ఇది జయపాల యశకేతుల పన్నాగం. యశపాలుడు రసాయన భట్టు నౌకరుతో, ముసలాడా, నువ్వు మమ్మల్ని నీ యజమాని దగ్గరకు తీసుకుపోవచ్చు. లోగడ ఉడుంబును గురించి చెప్పినట్లే అడవిలో కనిపించిన అతిథులం అని చెప్పు అన్నాడు. అలాగే చెప్తాను, కానీ ఉడుంగు ఉడుంబుకు పట్టిన దుర్గతి చూశారు కదా అన్నాడు ముసలివాడు విసుక్కుంటూ. ఇంకా ఆలస్యం చేయకుండా ప్రహారీ గోడ ద్వారం దగ్గరకు పద అని ఆజ్ఞాపించాడు యశపాలుడు. ముసలాడు శిథిలమవుతున్న గోడ పక్కగా కొంత దూరం వెళ్ళి మలుపు తిరిగి ద్వారం దగ్గరికి చేరి చేతితో దాన్ని గట్టిగా తట్టాడు. మరుక్షణంలో ద్వారం వెనుక నుంచి, ఒకడివే వచ్చావా ముసలాడా, అతిథుల్ని వెంట తెచ్చావా అని ప్రశ్నించాడు. అయ్యా, వెంట ఇద్దరు అతిథులున్నారు అన్నాడు ముసలాడు. ఒకటి రెండు నిమిషాల తర్వాత రసాయన భట్టు తలుపు తెరిచి యశపాల జయకేతులను చూసి, నేను అనుకుంటూనే ఉన్నాను మీరు ఏదో రోజు నాకు అతిథులుగా వస్తారని. రండి, మీరు నాలాగే శత్రువుల వల్ల ఈ మృత్యులోయలోనికి తోయబడిన వారే కదా అన్నాడు. యశపాల జయకేతులు లోపలికి రాగానే రసాయన భట్టులు తలుపులకు గెడవేశాడు. యశపాలుడు చుట్టూ ఓసారి చూసి, భట్టుగారు, మేము శత్రువుల చేత తోసివేయబడి ఈ మృత్యులోయలోకి వచ్చిన సంగతి, మీకు అతిథులుగా రాబోయే సంగతి బాగానే ఊహించారే అన్నాడు. రసాయన భట్టు ఆ మాటకు కోపం తెచ్చుకుని, ఇదిగో కుర్రవాడా, అమాయకత్వం కొద్దీ నువ్వన్న మాట నేను సహించి ఊరుకుంటున్నాను. నేను దేన్ని ఊహించను. నా అరచేతిలో భూత భవిష్యత్ వర్ధమానాలన్నీ ప్రతిఫలిస్తాయి. ఆ లోకంలో మీ తల్లిదండ్రులు ఏం చేస్తున్నారో చూడు, కనిపిస్తుంది అంటూ కర్రను ఎడమ చేతిలోకి మార్చుకుని అరచేతిని యశపాలుడికేసి చాచాడు. యశపాలుడు ఆసక్తిగా చూస్తున్నట్టు నటిస్తూ జయకేతుడికి సైగ చేశాడు. జయకేతుడు నిశ్శబ్దంగా అతడి వెనక్కి వెళ్ళిపోయి చప్పున అతడి గొంతు ఒడిసి పట్టుకున్నాడు. అదే సమయంలో యశపాలుడు భట్టు చేతిలోని కర్రను లాగేశాడు. భట్టు జయకేతుడు నుండి వినిపించుకునేందుకు ప్రయత్నిస్తూ గుప్పిట మరింతగా బిగిసిపోవటంతో కళ్ళు తేలవేసి కెక్కెక్కెక్కెక్కె అని అరవసాగాడు.
యశపాలుడు పెద్దగా నవ్వి, జయా, ఈ దుర్మార్గుడిని ఇప్పుడే చంపకు, ఎక్కడికి పారిపోలేడులే అన్నాడు. జయకేతుడు మెడ వదిలి జుట్టు పట్టుకుని, భట్టారక శిఖామణి, ఏవి నీ మంత్రశక్తులు గట్రా మా మీద ప్రయోగించు, చూడాలని ఉంది అన్నాడు. రసాయన భట్టు కోపంగా భయంగా, ఆ స్వామిద్రోహి ముసలి పిశాచం ఎక్కడా? వాడే మీకు నా రహస్యాలన్నీ చెప్పి ఇక్కడకు తీసుకొచ్చినట్టున్నాడు అన్నాడు పళ్ళు పటపట కొరుకుతూ. నీ రహస్యాలేవి ఆ ముసలాడికి తెలియవు. నువ్వు మందు మాకులతో చేసే విద్యలన్నీ నీ మంత్రశక్తితోనే అనుకుంటున్నాడు అని గజగజ వణుకుతున్న ముసలాడితో, నీకొచ్చిన ప్రాణభయం ఏమీ లేదు. ఈ క్షణం నుంచి మీ యజమాని మేం చెప్పినట్టు నడుచుకోవలసిందే, కాదంటే ఆరు కాళ్ల మొసలికి ఆహారం అవుతాడు అన్నాడు యశపాలుడు. ఆరు కాళ్ల మొసలి దాని రహస్యం ఈ ముసలి దుర్మార్గుడు చెప్పందే మీకెలా తెలుస్తుంది? అంతా అయిపోయింది. దీని సాయంతో ఆ పైలోకానికి పోయి నన్ను ఈ లోయలోకి తోయించిన ఆ విదేహరాజ ఆస్థాన వైద్యుడి మీద పగ సాధించాలన్న నా పథకం పాడైపోయింది అంటూ తలబాదుకోసాగాడు. ముసలాడు చేతులు కట్టుకొని భట్టు ముందుకొచ్చి, యజమాని దొరా, దేవుడి మీద ప్రమాణం చేసి చెబుతున్నా, నేను వారికి ఏమీ చెప్పలేదు. మూలికలు ఏరుతుంటే వచ్చి పట్టుకున్నారు అప్పటికే అంటున్న ముసలాడి మెడను నొక్కి పట్టి, ఇక నోరు కదిపావో నిన్ను నిలువునా చీరేస్తాను అన్నాడు కోపంగా జయకేతుడు. యశపాలుడు, మనం తేల్చవలసింది ఈ రసాయన భట్టు సంగతి. నువ్వెళ్ళి ఆ మొండిగోడ ఎక్కి నరవానరాల్ని ఉడుంబును తీసుకొని రమ్మని కేకవేసి చెప్పు అన్నాడు. ఉడుంబా? ఎవరా ఉడుంబు అన్నాడు రసాయన భట్టు వణికిపోతూ. వంకర కర్రతో భట్టు భుజం మీద పొడిచి, అవును, నర నువ్వు నరవ్యాఘ్రంగా మార్చిన ఉడుంబే అన్నాడు యశపాలుడు. అతన్ని నరవ్యాఘ్రంగా మార్చింది నేను కాదు, ఈ మతిమాలిన ముసలి విధవ. నేనొక పానీయం ఇవ్వమంటే వీడు మరో రకం పానీయం ఇచ్చి చంద్రోదయంతో వ్యాఘ్రరూపం వచ్చేలా చేశాడు అన్నాడు రసాయన భట్టు ముసలవాడికేసి పళ్ళు పటపటా కొరుకుతూ చూసి. అదంతా పాత కథ. నువ్విప్పుడు దానికి విరుగుడు మందిచ్చి మామూలు మనిషిని చేయాలి, తెలిసిందా అన్నాడు యశపాలుడు. అంతలో జయకేతుడు మొండిగోడ ఎక్కి చప్పట్లు చరుస్తూ నరవానరాలను ఉడుంబును కేకేసి పిలిచాడు. నరవానరాలు చెట్ల మీద నుంచి గోడ మీదకి పాకి లోనికి దుంకేశాయి. కొంచెం ఆలస్యంగా ఉడుంబు వచ్చాడు. ఉడుంబు తనకేసి రావడం చూస్తూనే రసాయన భట్టులు చేతులు పైకెత్తి, నా నౌకరు ముసలాడు చేసిన మూర్ఖపు పనికి నేను శిక్ష అనుభవించబోతున్నాను అంటూ ఏడవసాగాడు. ఎందుకు అనవసరంగా అధికంగా నటన చేస్తావు? ఉడుంబుకు వచ్చే వ్యాఘ్రరూపానికి విరుగుడు రసాయనమేదో ఇవ్వు అన్నాడు భట్టుతో యశపాలుడు. రసాయన భట్టు రెండు మూడు క్షణాలు ఆలోచించి, అయ్యా, ఈ ఆటవికుడికి రోగానికి విరుగుడు మందిస్తాను, తర్వాత నన్ను మరీ బాధించక మీ దారిన మీరు వెళ్తారా అన్నాడు. ఓ, తప్పకుండా పోతాం, ఏది ఆ మందేదో శీఘ్రంగా ఇవ్వు అన్నాడు యశపాలుడు. రసాయన భట్టు నిట్టూర్పు విడిచి ఇంటి లోపలి గదుల్లోకి పోవడానికి వెనుదిరిగాడు. యశపాలుడు అతనిని భుజం పట్టి ఆపి, ఆగుభట్టు, మేం వచ్చిన పని నెరవేరే వరకు ఒక్క క్షణం కూడా నువ్వు తప్పుకుపోవడానికి వీల్లేదు.
జయకేతుడు నీతో వస్తాడు అన్నాడు. జయకేతు వైపు తిరిగి, జయ, ఈ భూతగృహంలో రహస్య ద్వారాలు నేలమాలిగల్లాంటివి ఉండొచ్చు. భట్టు పారిపోకుండా చూసే బాధ్యత నీది అన్నాడు యశపాలుడు. జయకేతుడు కత్తి పట్టుకుని భట్టును ముందు నడవమన్నాడు. భట్టు ముందు నడుస్తూ పోయి చీకటిగా ఉన్న రెండు గదులు దాటి బాగా వెలుతురొచ్చే మరొక గదిలో ప్రవేశించాడు. అక్కడ గోడ పక్కగా ఉన్న మట్టి పాత్రలు, తాళపత్రాలు చదివి ఒక దానిలోని రసాయనం చిన్న మట్టి పాత్రలోకి వంపుకొని దానితో బయటకు నడిచాడు. యశపాలుడు పాత్రలోని రసాయనం కేసి చూసి, భట్టు, ఈ రసాయనంతో ఉడుంబు వ్యాఘ్రరూప వ్యాధి తప్పక కుదురుతుందా అన్నాడు. క్షణాల మీద కుదురుతుంది. ఉడుంబు లోగడ తాగిన పా కషాయానికి ఇది అమోఘమైన విరుగుడు అన్నీ పాత్రను అందించాడు రసాయన భట్టు. పాత్రను అందుకోబోతున్న ఉడుంబును ఆగమని చెప్పి, ఈ రసాయనం ఉడుంబు ప్రాణాన్ని తీస్తుందో ఏమో మాకేం తెలుసు, నువ్వు ముందు కొంచెం తాగు అన్నాడు యశపాలుడు. ఆ మాటలకు భట్టు వాంతి చేసుకుంటున్న వాడిలా ముఖం పెట్టి, అయ్యా, ఇందులో రసవిషగంధాలే కాక అనేక ఇతరమైన అమోఘ ఔషధులున్నవి. రోగి మాత్రమే తాగి భరాయించగలడు. కావాలంటే నా నౌకరు చేత తాగిస్తాను అన్నాడు. అని ముసలివాడితో, ఒరే చచ్చుపీనుగా, ఈ రసాయనం కాస్త తాగు అన్నాడు. అంతవరకు చచ్చుపీనుగలాగే భయపడుతూ ఉండే ముసలాడు ఒక్కసారి ఒళ్ళు విరుచుకొని దాపుల పడి ఉన్న ఒక ఎండుకట్టెను తీసుకుని, భట్టు, నువ్వంటే నాకేం భయం లేదు, మరొకసారి తూలి మాట్లాడావో బుర్ర పగలగొడతాను అన్నాడు కర్ర పైకెత్తుతూ. యశపాలుడు ముసలివాడి చేయి పట్టుకొని ఆపి, ఒరే ముసలియోధుడా, కాస్త తమాయించుకో. నీ యజమాని సహాయంతో మనం అందరం ఈ మృత్యులోయ నుంచి పైనున్న మన లోకం పోగలమేమో చూడాలి. సాధ్యం కాదని తేలిన తర్వాత అతని పని పడుదువుగాని అన్నాడు యశపాలుడు. యశపాలుడికి రసాయన భట్టు ఇస్తున్న విరుగుడు మందు సరైనదేనని చెప్పిన విషయం నిజమేనేమో అని నమ్మకం కలిగింది. యశపాలుడు రసాయన భట్టుతో, ఇక్కడ నేను జయకేతుడే కాకుండా భయంకరమైన రెండు నరవానరాలున్నవి. నీ నౌకరు ముసలాడు కూడా నీకు శత్రువైపోయాడు. ఈ పరిస్థితుల్లో బుద్ధున్నోడెవడైనా మేం చెప్పినట్లు వినాలి, అవునా అన్నాడు. భట్టు తల ఊపాడు. భట్టు చేతిలోని రసాయనం తీసుకొని నరవానరాల్లో ఒకడికిస్తూ జాగ్రత్త అని హెచ్చరించి, ఉడుంబు, ఈ మందు తాగి దాని శక్తి తెలుసుకోవడానికి ఇంకా సమయముంది, కానీ ముందు ఆ ఆరుకాళ్ల మొసలి శక్తియుక్తులేపాటివో మిమ్మల్ని చూడని, అది ఉండే బావి దగ్గరకు పద అన్నాడు ఆజ్ఞాపిస్తూ. భట్టు గట్టిగా ఏడుస్తూ, మీకు విరుగుడు రసాయనం ఇచ్చాను కదా, నా దారిన నన్ను వదిలి వెళ్ళక మళ్ళీ ఇదేంది అన్నాడు. ముందా మొసలి దగ్గరకు దారి తీయి అన్నాడు కోపంగా యశపాలుడు. అందరూ బావి ముందుకు పోయి లోపలికి తొంగి చూశారు. మొసలి బావి గోడను పట్టుకొని నిశ్చలంగా ఉంది. దాని ఒంటి కన్ను మాత్రం మిలమిలా మెరుస్తుంది. భట్టు, ఈ మొసలి నీకేమడుగులో దొరికింది అడిగాడు యశపాలుడు. ఇది నీటి మొసలి కాదు, మెట్ట మొసలి. దీనికి ప్రాణం పోసింది భగవంతుడే. అయినా మరో జత కాళ్ళు నిటారు గోడలు పాకగలిగే శక్తిని దానికి కలిగించింది నేనే అన్నాడు భట్టు.
ఓహో అలాగా, నువ్వు మాకు సహకరించక జిత్తులమారి వేషాలేశావో నిన్ను నిలువునా నరికి ఈ మొసలికి మేతగా వేస్తాం, తెలిసిందా అన్నాడు యశపాలుడు. తర్వాత ఆకాశం కేసి చూసి, త్వరలో చంద్రోదయం కాబోతుంది. నువ్విచ్చిన విరుగుడు మందు ఉడుంబు తాగుతాడు. అతని వ్యాధి నయమయ్యేంత వరకు నిన్ను కాళ్ళు చేతులు కట్టిపడేసి అతని ముందు పడేస్తాం అన్నాడు భట్టువైపు చూస్తూ. నరవానరాలు ఆ పాడుబడిన కొంపలోంచి తాళ్లను తెచ్చి ఒకవైపు స్తంభానికి ఉడుంబును, దగ్గరలో కాళ్ళు చేతులు కట్టిపడేసి రసాయన భట్టును పడవేశారు. చంద్రుడు కనిపిస్తున్నాడు. నెమ్మదిగా టేకుమాను తలల మీదుగా పాకి చంద్రకిరణాలు ప్రసరిస్తున్నాడు. ఉడుంబుకు ఎక్కడా నరవ్యాఘ్ర లక్షణాలు లేవు. భట్టు, నువ్వు తయారు చేసే మందుల శక్తి అమోఘమైంది అని ప్రశంసించి అతని కాళ్ళు చేతుల కట్లు విప్పాడు. ఉడుంబుకు జరిగిన అన్యాయం పరిష్కారమైపోయింది కనుక మీ దారిన మీరు పోతే నేను దైవోపాసన చేసుకుంటాను అన్నాడు రసాయన భట్టు. మేమంత తొందరగా వెళ్ళబోవడం లేదు భట్టు అని ఉడుంబుతో ఎలాంటి మార్పు రాకపోవడంతో కట్లు విప్పమని జయకేతుడికి చెప్పి, ముసలాడెక్కడా అన్నాడు. ఆ మాట వినబడుతూనే ముసలాడు బయటకొచ్చి, అందరికీ భోజనాలు సిద్ధం చేస్తున్నాను, కొంచెం ఓపిక పట్టండి అన్నాడు. కొద్దిసేపటి తర్వాత పెద్ద అరటి ఆకుల్లో వెదురు బియ్యం అన్నము, రకరకాల కూరలు తెచ్చి యశపాల జయకేతులు ఉడుంబు ముందుంచాడు. ఇందులో ఏ విషమన్నా కలుపలేదని నమ్మకం ఏమిటి? నీ యజమాని నువ్వు ఈ ఆకుల్లోని పదార్థాలను కొంచెం కొంచెం తిన్న తర్వాత మేం తింటాం అన్నాడు యశపాలుడు అనుమానంగా చూస్తూ. రసాయన భట్టు ముసలివాడికేసి కురకురా చూస్తూ అన్నం కూరలు కొద్ది కొద్దిగా నోట పెట్టుకుని నములుతూ, ఈ ముసలివాడు చంపచూస్తున్నది నన్ను, మిమ్మల్ని కాదు అన్నాడు. ఐదారు నిమిషాలాగి ఎలాంటి విషము కలపలేదని నిర్ధారించుకుని ఉడుంబు యశపాల జయకేతులు తృప్తిగా భోజనాలు చేశారు. ఆ రాత్రి ముసలివాడిచ్చిన జంతు చర్మాలు పక్కలుగా వేసుకొని అందరూ సుఖంగా నిద్రించారు.
ఇంతకు ఆరుకాళ్ల మొసలి సాయంతో వాళ్ళు బయటపడ్డారా లేదా? ఆ మొసలి వీళ్ళందరినీ మోసిందా లేదా? ఈ వివరాలన్నీ మృత్యులోయ పదిహేడవ భాగంలో త్వరలో తెలుసుకుందాం.